ఈ నెల ఇరవై ఏడవ తేదీన న్యూయార్క్లో జరిగే అంతర్జాతీయ ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొనే అవకాశం వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి రావడంతో ఒక ఊహించని షాక్ తగిలినట్టు అయిందా టీడీపీకి అలాగే Janasena కి అంటే అవుననే చెబుతున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎందుకు అంటే వాళ్ళ ఎంపీలకి ఎవరికి ఈ అవకాశం రాలేదు. తెలుగుదేశం పార్టీలో పదహారు మంది ఎంపీలు ఉన్నారు, Janasena లో ఇద్దరు ఎంపీలు ఉన్నారు. అయితే ఇక్కడ ఇండియా నుంచి ఐక్యరాజ్య సమితికి గతంలో కూడా ఎందరో విపక్షాల నుంచి ప్రతినిధులుగా వెళ్ళారు. కీలక ప్రతిపక్ష నాయకులైతే ఏకంగా నాయకత్వం వహించారు. అయితే ఏపీలో రాజకీయంగా పరంగా చూస్తే వైసీపీకి ఈ గౌరవం ఇవ్వడం ఒక రకంగా విశేషంగానే చూడాలి అంటున్నారు రాజకీయ పరిశీలకులు. పైగా లిక్కర్ స్కామ్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని టీడీపీ కూటమి ప్రభుత్వం కీలక నేతలను అరెస్టు చేస్తోంది. ఏపీలో చూస్తే టీడీపీ వైసీపీల మధ్య ఉప్పు నిప్పుగా వాతావరణం ఉంది. ఏపీ బీజేపీ నేతలు కూడా వైసీపీ మీద ఆ స్థాయిలోనే విరుచుకుపడుతున్నారు. సో ఇలాంటి నేపథ్యంలో కేంద్రం మాత్రం ఈ నిర్ణయం తీసుకుంది. ఇమీడియట్గా వైసీపీ లోక్సభ నాయకుడిగా మాత్రమే చూసిన మిథున్ రెడ్డికి ఇప్పుడు ఈ ఛాన్స్ ఇచ్చారు అనేది, అదే సమయంలో ఆయన మీద లిక్కర్ కేసు అరెస్టులు ఇవన్నీ పరిగణలోకి తీసుకున్నారా లేదా అనే చర్చ కూడా ఉంది. అయితే దీనిని రాజకీయ ప్రేరేపిత కేసుగా చూస్తున్నారా లేక పెద్దిరెడ్డి కుటుంబం నుంచి ఏమైనా సంకేతాలు కాషాయం శిబిరం వైపు వెళ్తున్నాయా అనే చర్చ కూడా సాగుతుందట. మరి నిజంగా ఆ స్థాయిలో ఉంటుందంటే అదేం ఉండదు. ఖచ్చితంగా పెద్దిరెడ్డి కుటుంబం కానీ, మిథున్ రెడ్డి గారు కానీ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ వీళ్ళు ఎక్కడికి వెళ్ళరు, Jagan వెంటే ఉంటారు, వైసీపీ వెంట ఉంటారు, అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే భారతీయ జనతా పార్టీ వైసీపీ మీద ఎలాంటి వ్యతిరేకత లేదు అనేది ఇక్కడ చూడాలి అనేది మరొక పాయింట్. అలాగే ఇటువంటి సభలకి విపక్షాలకు సంబంధించిన ఎంపీలనే ఎక్కువగా పంపిస్తారు, అందులో భాగంగానే ఈయనకు అవకాశం వచ్చింది అనేది మరొక పాయింట్.